ఓం నమో వెంకటేశాయ. Welcome back to our channel. ఈరోజు వీడియో ఏంటంటే మకర తోరణం అంటే ఏమిటి, ఆలయాల్లో ఎందుకు అలంకరిస్తారో ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ముందుగా అయితే నా వీడియోల్ని చివరి వరకు చూసి దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియోలు మరికొందరికి వెళ్తాయి కాబట్టి దయచేసి లైక్ చేయండి. ఇక్కడ చూస్తున్నారు కదండి, నిన్న నిన్న కాకుండా మొన్న అనుకుంటా పెట్టాను వీడియో, మకర తోరణము అంటే డైలీ బ్లాగ్లో పెట్టాను మకర తోరణం చేయించుతున్నానని. అది ఇలా కట్ చేసి ఇవన్నీ కూడా చూపించాను కదా మొన్న. అయితే ఇలా కట్ చేసుకొచ్చిన తర్వాత ఇక్కడ మేకింగ్ ప్రాసెస్ అంతా చూపిస్తాను. అలాగే మనం ఈ ఆలయాల్లో ఎందుకు అలంకరిస్తారో తెలుసుకుందాం ముందుగా. అయితే ఈ మకర తోరణం మధ్యలో ఉన్న ఆయన పేరు కీర్తిముఖుడు అంటారు. కీర్తిముఖుడు ఒక భయంకరమైన రాక్షసుడు. అయితే ఈ రాక్షసుడు బ్రహ్మచే వరం పొందాడు, అంటే సిద్ధులు పొందారు. సిద్ధులు పొంది ఆక్రమణలు చేస్తూ ఉండేవాడు. తర్వాత ఇంకా సిద్ధులు కావాలని చెప్పి పరమశివుణ్ణి కోరుకోగా పరమశివుడికి కఠోరమైన తపస్సు చేసి పరమశివుడి దగ్గర కూడా వరాలు పొందుతాడు. వరాలు పొందిన తర్వాత విపరీతంగా దుఃఖ అంటే నాశనం చేయటం, లోకాలను నాశనం చేయటం అలా చేస్తూ ఉంటే స్వామివారు మహాదేవుడు ఒకరోజు అగ్నిని పంపించి దహించ చేయమని పంపిస్తాడు. ఈ కీర్తిముఖుడిని నాశనం చేసేయమని పంపిస్తాడు. ఈయనేమో ఈ అన్ని అన్నిటి నుండి నాకు విముక్తి కావాలి, ఎవరి ద్వారా అయినా కానీ నాకు చావు రాకూడదని కోరుకుంటాడు. ఈ కాకపోతే అగ్ని ద్వారాగా రాకూడదని మాత్రం కోరుకోలేదు. అయితే ఈ అగ్నిని పంపిస్తుంటే అగ్నికి భయపడి ఈయన మళ్ళీ కీర్తిముఖుడు వచ్చి మహాదేవుడి దగ్గర కూడా సాష్టాంగపడి స్వామి నా తప్పయిందని చెప్తే అప్పుడు ఆ అగ్నిని స్వామి స్వామివారి యొక్క త్రినేత్రంలో దాచుకున్నారట. అప్పటి నుండి త్రినేత్రం అంటారు. ఆ త్రినేత్రం ఓపెన్ చేస్తే లోకం అంతా భస్మం అయిపోద్ది అంటారు చూడండి. అప్పుడు అగ్నిదేవుడు అక్కడ ఉన్నారంట. అంటే అక్కడ తీసుకున్నాడు శివుడు, కంట్లోకి తీసుకున్నాడు. అయితే ఈ కీర్తిముఖుడు ఈ అగ్ని నుండి పరిగెత్తుకుంటూ వచ్చేసరికి తనకి బాగా విపరీతంగా ఆకలి వేసేసింది. ఆకలి వేస్తే ఏం చేస్తాడంటే అన్ని తి మహాదేవుణ్ణి అడుగుతాడు, ఇట్లా ఆకలి వేస్తుంది, ఇంకా ఎక్కువ ఆకలి వేస్తుంది అంటే నువ్వు ఇది నువ్వు తినేసే, నీ శరీరాన్ని నువ్వు తినేసే అంటే మొత్తం తినేస్తాడంట అండి. తినేయి కానీ ఇంకా తల మాత్రం మిగిలిద్దంట. ఇప్పుడు మొత్తం బాడీ అంతా తినగలిగాడు కానీ ఆ తల తినలేడు కదండి. ఆ తల మిగిలితే మహాదేవుణ్ణి అంటాడు, అడుగుతారంట, స్వామి నాకు ఇంకా ఆకలేస్తుంది ఇంకా అంటేను అప్పుడు మహాదేవుడు ఒక వరం ఇచ్చాడంట. ఆ వరం ఏంటంటే ప్రతి ఆలయాల్లోనూ కూడా నీ ముఖంతో కూడిన మకర తోరణాన్ని అలంకరిస్తారు అని చెప్పాడంట. నాకు ఆకలి ఎలా తీరుతుందండి స్వామి అని అంటే భక్తుల్లో ఉన్న అహంకారము ఇలాంటివి ఉంటాయి కదండి, అహంకారం అని అంటే కోపం కానీ అలాంటివన్నీ కూడా నువ్వు తీసుకుని స్వీకరించి అది తిను అని చెప్పి ఆ రోజు మహాదేవుడు వరం ఇచ్చగా ఆ రోజు నుండి కూడా కీర్తిముఖుణ్ణి మన ఆలయాల్లో మకర తోరణంగా పెడుతూ ఉన్నారు. ఆ కీర్తిముఖుణ్ణి ఇప్పటికీ కూడా మనము మనం ఆలయాల్లో చూస్తూ ఉన్నాం. అటువంటి ఒక రాక్షసుడికి కూడా స్వామి బోలాశంకరుడు కదండి. అందుకని ఆ మహాదేవుడు వారికి మంచి ఉన్నతమైన ఎంత పని చేసినా కానీ ఆ తపస్సుకు మించి స్వామి తన కోరికలు తీర్చడం జరిగింది. ఇదండి కీర్తిముఖుడు స్టోరీ. అలాగే ఆలయాల్లో ఎందుకు పెడతారనేది కూడా మీకు అర్థమైందని నేను అనుకుంటున్నాను. అయితే ఇక్కడ మకర తోరణం ఒకరి కోసం తయారు చేస్తున్నానని చెప్పే కదండి, అందుకని మీకు చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా మొత్తం కూడా చేయటం జరుగుతుంది. ఇక్కడ మధ్యలో ఇప్పుడు మనం కీర్తిముఖుడిని చెప్తున్నాం కదండి, కీర్తిముఖుడి గురించి చెప్తున్నాను. ఇప్పుడు తయారీ కూడా కీర్తిముఖుడినే తయారు చేస్తున్నాను చూడండి. ఈయన రాక్షస ముఖంతో కలిగి ఉంటాడు. ఈ విధంగా మకర తోరణాన్ని చేయటం జరుగుతుంది. అలాగే అటు ఇటు సైడ్లు కూడా యాలీలు ఉంటాయండి. వాళ్ళు వాళ్ళు కూడా ఏంటంటే దేవ ఈ ఈ కీర్తిముఖుడి యొక్క సేనాధిపతులుగా ఉంటారు వారు. అయితే అటు పక్కన ఇటు పక్కన ముసలి రూపంలో ఉంటారు. అటు ముసలి, అటు ఏనుగు, అలాగే హంస మూడు కలిసి ఉన్న ముఖాలు అవి అటు ఇటు ఉంటాయండి. వాటిని యాలి అని అంటారు. ఈ విధంగా మకర తోరణాన్ని తయారు చేస్తున్నాను చూడండి. కళ్ళు అవన్నీ కూడా పెట్టేశాను. అదిగోండి కీర్తిముఖుని పెట్టేశాను, యాలీలను పెట్టేశాను. ఆ తర్వాత ఈ విధంగా అయితే ఉందండి మకర తోరణం. ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. అంటే పై వరకు కంప్లీట్ అయింది. ఇంకా సై సైడ్ కూడా స్తంభాలు కూడా సింపుల్గా అయితే చేసేసానండి. అంటే మరీ ఎక్కువ డిజైన్లు పెట్టకుండా తక్కువ డిజైన్లోనే పెట్టేసేసాను. ఎలా ఉందో ఏంటో కామెంట్ చేయండి. ఈ విధంగా మకర తోరణాన్ని అయితే రెడీ చేశాను. అలాగే సర్ప్రైజింగ్గా రేపు మనకి అక్షయ తృతీయ వస్తుంది కదండి. అక్షయ తృతీయ రోజు వీడియో మాత్రం తప్పకుండా మిస్ అవ్వబాకండి. మిస్ అవుతే మాత్రం చాలా మంచి వీడియోని మిస్ అవుతారు. ఆ రోజు మాత్రం చాలా బాగుంటుంది, తప్పకుండా చూడవలసిందిగా కోరుకుంటున్నాను. ఇక్కడ ఈ మకర తోరణాన్ని ఈ విధంగా అయితే రెడీ చేసేసుకున్నామండి. ఎందుకు మీకు డౌట్ రావచ్చు మధ్యలో చెక్క చెక్క ఎందుకు కట్టి పెట్టామని. అయితే అక్కడ బ్లూ కలర్ కానీ బ్లాక్ కలర్ కానీ రెడ్ కానీ వేసి స్వామివారిని పెడితే కనుక చాలా బాగుంటారు. ఎందుకు లేదు ఇది కూడా తీసేస్తే కనుక క్లాత్ కట్టుకోవాలండి. క్లాత్ కట్టకపోతే వెనకాలంతా కనపడుతుంది కాబట్టి ఇది ఏదో కలర్ బాగుంటుంది, ఎప్పుడు వాడలేదు, ఎప్పుడు చేయలేదు అలా అని చెప్పి నేను కూడా అలానే తయారు చేశాను. కింద పీఠం కూడా వచ్చింది చూసారా, పీట వచ్చింది. పీట మీద ఈ విధంగా అయితే వచ్చింది. స్తంభాలు కూడా చూడండి చాలా సింపుల్గా రెండు అంటే రెండు స్తంభాలల్లే గీశాను. అంటే సింపుల్గా ఉంటే బాగుంటుందిగా అన్నట్లుగా గీశాను. ఈ విధంగా సింపుల్గా చేసేసానండి. ఆ తర్వాత చూడండి దగ్గరగా చూపిస్తాను చూడండి కీర్తిముఖుడిని కానీ మొత్తం కూడా ఎలా ఉందో ఏంటో కామెంట్ చేయండి. ఇదిగోండి ఇటు సైడ్లు కూడా స్తంభాలల్లే సింపుల్గా అయితే తీసేసాను. అంటే మరీ మరీ ఎక్కువగా కాకుండా మరి తక్కువ కాకుండా అలా అయితే గీశాను. వీటికి పెయింట్ కూడా వేసానండి. కాకపోతే ఆ క్లిప్ అయితే మిస్ అయింది. రేపటి వీడియోలో కానీ ఆ తర్వాత కానీ ఎప్పుడైనా కానీ వేస్తాను క్లిప్పు. పెయింట్ వేసిన తర్వాత పోస్ట్లో కానీ పోస్ట్ కానీ కమ్యూనిటీలో కానీ పెడతానండి. తప్పకుండా చూడవలసిందిగా కోరుకుంటున్నాను. ఈ విధంగా కొంచెం పీఠం కూడా వచ్చేసింది. ఈ విధంగా మన మకర తోరణాన్ని రెడీ చేసుకున్నాము స్వామివారి కోసం. మీకు అర్థమైంది కదండి మకర తోరణము ఎందుకు ఆలయాల్లో అలంకరిస్తారు అనేది. అర్థమవుతే కనుక తప్పకుండా కామెంట్ చేయండి. ఈ విధంగా మకర తోరణాన్ని రెడీ చేసుకోవటం జరిగింది. ఎలా ఉంది ఏంటనేది కామెంట్ చేయండి. కానీ చాలా బాగా వచ్చిందని చెప్పారండి వేరే వాళ్ళు కూడా చూపిస్తే, వాళ్ళు కూడా చాలా బాగా వచ్చింది, నువ్వు చేసిన వాటిల్లో ఇదే బాగుందని అన్నట్లుగా అన్నారు. మరి ఎలా ఉంది ఏంటో కామెంట్ చేయండి. కానీ బాగా వచ్చిందండి, నాకే అనిపించింది, ఇప్పుడు అనిపించదు. ఆ యాలులు కానీ ఆ కీర్తిముఖుడు కానీ బాగా డిజైన్ కానీ బాగా వచ్చిందేమో అనిపిస్తుంది. ఈ విధంగా అయితే తయారు చేయడం జరిగిందండి. నా వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.